Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. ఇలా కనుక ఆలూ ఫ్రై చేసేస్తే మొత్తం తినేస్తారండి. ఒకసారి ట్రై చేయండి సింపుల్ ప్రాసెస్లో. దీనికోసం అయితే ఆలూను కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక 6 వరకు పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ వరకు పసుపును కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసేసుకోండి. నేను ఈ ఆలు అయితే ఉడికించలేదండి, డైరెక్ట్గా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా ఉడికించకుండా చేసిన కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనకి ఆలు ముక్కలు అనేది ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి, మరీ పెద్దవి మరీ చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఆలు అనేది సాఫ్ట్ అయిపోతుంది కదండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఆలూ ఫ్రై చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. రసంలోకి అయితే చాలా బాగుంటుంది అండ్ తొందరగా చేసేసుకోవచ్చు. చపాతీలోకి కూడా కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను యాడ్ చేస్తున్నాను. మనం ఎక్కువసార్లు ఆలు ఉడికించి చేసుకుంటాం కదండి, కర్రీ కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇలా మీరు ఉడికించకుండా చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఆలూ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.